సన్న బియ్యంతో సమస్యలన్నీ తీరేనా? తీరుతాయా? సన్న బియ్యంతో సమస్యలన్నీ తీరుతాయా? ఇది నేను అడుగుతున్న మాట. ఆర్భాటం చేస్తూ హామీలన్నీ తుంగలో తొక్కే ప్రయత్నమా? చేసింది గోరంత ప్రచారం కొండంత అని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్గా ఫుటేజ్గా అనిపిస్తూ ఉంది. ఏందండి ఈ సన్న బియ్యము ఇస్తుర్రు, మంచి పథకము, గొప్ప పథకము, హర్షించదగ్గ పథకము. ఏ తులం బంగారం ఇయ్యి కదా, నువ్వు ఇస్తా అన్నదే తులం బంగారం ఇయ్యి అని అడుగుతున్నాం. నువ్వు ఇస్తానన్నదే 2500 రూపాయలు ఇయ్యి అని అడుగుతున్నాం. నువ్వు ఇస్తా అన్నదే స్కూటీలు ఇస్తాను ఇయ్యి అని అడుగుతున్నాం. నిరుద్యోగులను ఆదుకుంటానన్నో ఆదుకో అని అడుగుతున్నాం. ఇవన్నీ పెట్టి ఉన్నాయి కదా బియ్యం అని పంచుతామని ఇస్తామని అంటే ఈ బియ్యం కూడా మళ్ళీ ఈ సన్న బియ్యం కూడా ఇందులో కేంద్రం వాటా ఎక్కువ, కేంద్రం వాటా ఎక్కువ. వీళ్ళు ఇక్కడ చేసేది ఏమీ ఉండదు. ఈ ట్రాన్స్పోర్టేషన్కో లేకపోతే ఆ ఉన్న ఏ చౌకదారు దుకాణం ఉంటుందో ఆ దుకాణానికి సంబంధించిన ట్యాక్స్ లేకపోతే ఆ పర్సంటేజ్ గంతవరకే. మళ్ళీ ఇదంతా కేంద్రం ఇస్తున్నది. వీళ్ళేమో వీళ్ళు చేసుకుంటారు. అంటే కేసీఆర్ పరిభాషలో చెప్పాలంటే మంది పుట్టిన పిల్లను మన పిల్లని అనుకున్నాడు ఎంత దౌర్భాగ్యంగా ఉంటుందో ఇప్పుడు గట్లనే నడుస్తూ ఉంది congress ప్రభుత్వం నాయకులది కథ. congress ప్రభుత్వంలో ఉన్న నాయకులది. పోతారండి వీళ్ళు, ఈ ఏదో పేదోళ్ళ ఇళ్ళల్లో తింటారు, పేదోళ్ళ ఇళ్ళల్లో తింటారు, దళితుల ఇళ్ళల్లో తింటారు. తిన్నంత మాత్రం తప్పేముందండి? పెద్ద పెద్ద బోర్డింగ్లు, పెద్ద పెద్ద హోర్డింగ్లు, పెద్ద పెద్ద అక్షరాలతోటి దళితుల ఇండ్లల్లో భోజనం చేసినటువంటి ఫలానా మంత్రి, దళితుల ఇండ్లల్లో భోజనం చేసినటువంటి ఫలానా ఎమ్మెల్యే అని రాస్తున్నారు. బుద్ధున్నదా మీకు? బుద్ధున్నదా అని అడుగుతున్నారు. స్టేట్గా బుద్ధుందా అనే అడుగుతున్నా. అంటే మీరు ఒక అగ్రవర్ణ కులాలకు సంబంధించినటువంటి వ్యక్తుల ఇళ్ళల్లోకి పోయి బువ్వ తింటే మీరు ఫలానా ఇంట్లో తిన్నాము అని చెప్పేసి గదే బోర్డు పెట్టుకొని గదే పెద్ద పెద్ద అక్షరాలతో రాస్తారా? రాయరు. మరి ఎందుకండి ఈ దళితుల మీద అంత వివక్షత? అందరు రాజకీయ పార్టీ నాయకులండి, వీళ్ళు వాళ్ళు అని కాదు, అందరూ మానుకోరు ఫస్ట్. అంటే నీ బుద్ధే ఉన్నది, నీ బుద్ధే గట్లున్నది అని అన్నది ఇక్కడ అర్థమవుతున్నది. మళ్ళీ ఇంకా మీది కంచి ఏదో పెద్ద మేము ఉద్ధరించినాం, మేము కోసుకున్నాం, మేము పడేసినాం అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అది చాలా బుద్ధిహీనమైనటువంటి అంశం. అవైతే ఈ అంశాన్ని మనం క్లియర్గా చూసుకుందాం. క్రాంతి న్యూస్ ప్రత్యేక కథనం. గతంలో ఇచ్చినటువంటి దాంట్లో కిలో బియ్యం పెంచింది లేదు, కొత్త రేషన్ కార్డులు ఇచ్చింది లేదు. ప్రచారం ఆర్భాటంపై ఉన్న ఆలోచన ప్రజా ప్రయోజనాలపై కరువైపోయింది. సొమ్మొకటిది సోకొకటిది అన్నట్లు మారింది రాష్ట్ర ప్రభుత్వం తీరు. రేషన్ బియ్యం అందించేందుకు 80% మా నిధులు అందిస్తున్నామని కేంద్రం చెప్తుంటే అదేం చేయకుండానే దొడ్డు బియ్యం స్థానంలో సన్న బియ్యం అందిస్తూ దేశం ఎక్కడా లేని విధంగా గొప్ప పథకాన్ని ప్రవేశపెట్టామని రాష్ట్ర ప్రభుత్వం గప్పాలు చెప్పుకోవడం అనేక మందిని విస్మయానికి గురి చేస్తుంది. వాస్తవమే కదా, దీంట్లో ఏమన్నా అబద్ధాలు ఉన్నాయా, తప్పులు ఉన్నాయా చూడరు.
ఓసారి. ఈ 6 గ్యారెంటీల పథకాలతో ప్రజల్లోకి వచ్చినటువంటి ప్రజాప్రభుత్వం ఆ పథకాలలో కొన్నిటినైనా అమలు చేయకుండా ఓ సాధారణ మార్పు చేసినంత మాత్రాన మొత్తం మారిపోతుందనే ఆలోచన చేయడం విచారకరం. గతంలో ఇచ్చిన మాదిరిగానే ఒక్కో వ్యక్తికి 6 కిలోలు ఇస్తుంది, ఒక్కో మహిళకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పింది. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లాంటి పథకాలు గతంలో ఇచ్చే డబ్బుల కంటే అదనంగా తులం బంగారం కూడా ఇస్తామని చెప్పిర్రు. ఇవే అందితే ప్రతి పేదవాడు ఎన్ని కిలోల బియ్యం కొనుగోలు చేసే శక్తి పెరుగుతుందో ఆలోచించడం మంచిది. ప్రజాప్రభుత్వం పేరుతో ప్రజాప్రభుత్వం పేరులో ప్రజా ప్రభుత్వం అన్నంత మాత్రాన ప్రజల గురించి ఏమాత్రం ఆలోచించడం లేదని విమర్శలు తలెత్తుతున్నాయి. తామేదో గొప్ప పథకాన్ని ప్రవేశపెట్టామంటూ సన్న బియ్యం లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి భోజనాలు చేసి ఆర్భాటాలు సృష్టిస్తున్నారు.